వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఆయన చేసిన పర్యటనలన్నీ కూడా దాదాపుగా విక్టిమ్స్ని పరామర్శించడమే. బాధితుల దగ్గరికి వెళ్ళి ఆ బాధితులకి భరోసా ఇవ్వడంలోనే ఆయన ఎక్కువగా పర్యటనలు చేశారు. దాదాపుగా ఆ పార్టీ కార్యకర్తల కుటుంబాన్ని కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, వీళ్ళు ఎవరికైనా జైలుకు వెళ్ళినా కూడా, లేదా ఎవరికైనా మీదైనా అటాక్ జరిగినా కూడా, లేదంటే పార్టీకి సంబంధించిన వ్యక్తుల అరెస్టులు జరిగినప్పుడు వారిని వారి కుటుంబాన్ని పరామర్శించారు. ఇదంతా కూడా మనం చూస్తాం. అయితే ప్రధానంగా పార్టీలో నెంబర్ టూ అనిపించుకున్నటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్ అయి ఇంతకాలం అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు మిథున్ రెడ్డి గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పరామర్శించలేదు. యాక్చువల్గా లిక్కర్ కేసుకి సంబంధించి ఎవరిని కూడా పరామర్శించలేదు. అందులో ప్రథముడైన వ్యక్తి, అతి పెద్ద వ్యక్తి మిథున్ రెడ్డి, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళు కూడా పరామర్శించిన దాఖలాలు అయితే లేవు. ఇప్పటికే కొద్ది రోజుల క్రితం మిథున్ రెడ్డిని పార్టీ సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ పరామర్శించారు. పరామర్శించిన తరువాత జగన్ గారు మిథున్ రెడ్డి గారి వద్దకు, రాజమండ్రి సెంట్రల్ జైలు వద్దకు ఈ ఆగస్టు ఇరవై ఐదో తారీఖున వస్తారని కూడా చెప్పడం జరిగింది. కానీ పార్టీ అఫీషియల్గా మళ్ళీ ఈ మిథున్ రెడ్డిని పరామర్శించేటువంటి పర్యటనని వాయిదా వేసింది. దీనికి సంబంధించి చాలా అనుమానాలు వస్తున్నాయి. జగన్ గారు అందరినీ పరామర్శించి పార్టీకి సంబంధించి యాక్టివ్గా ఉండి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జైలుకి వెళ్ళిన వ్యక్తులందరినీ పరామర్శించారు, కానీ మిథున్ రెడ్డిని ఎందుకు పరామర్శించట్లేదు అనేటువంటి ఒక ప్రశ్న తలెత్తుతుంది. మొదటగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈవీఎంలను పగలగొట్టడంతో పాటు మరికొన్ని కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కానీ, లేదంటే వల్లభనేని వంశీ గారిని కానీ విజయవాడ సబ్ జైల్లో, లేదంటే ఇంత కొంతమందిని పరామర్శించారు. కొంతమంది అయితే జైలుకి నుంచి రిలీజ్ అయిన తర్వాత వాళ్ళ ఇళ్ళకెళ్ళి పరామర్శించారు. అట్లాగే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరామర్శించారు. ఇంతమందిని పరామర్శిస్తున్నారు కానీ మిథున్ రెడ్డిని ఎందుకు పరామర్శించట్లేదు? మిథున్ రెడ్డి పార్టీలో చాలా యాక్టివ్ రోల్ ప్లే చేశారు. ఢిల్లీలో పార్టీ వ్యవహారాలు చక్కబెట్టడంతో పాటు ఇక్కడ కూడా కొన్ని ప్రాంతాలకు కన్వీనర్గాను ఒక కోఆర్డినేటర్గా కూడా వ్యవహరించారు. అలాంటి వ్యక్తి, అత్యంత కీలకమైన వ్యక్తి ఎందుకు పరామర్శించట్లేదంటే, లిక్కర్ స్కామ్ కనుక ఒకవేళ నిజంగా జరిగినట్టు ప్రూవ్ అయితే ఆ లిక్కర్ స్కామ్లో నిందితులైన వ్యక్తుల్ని పరామర్శించడం ద్వారా తనకి ఏమైనా పార్టీకి ఏమైనా మైలేజ్ దెబ్బ తింటుందా అని ఆలోచిస్తున్నారా? లేదంటే మిథున్ రెడ్డిని ఆ జైల్లో ఉంచినటువంటి స్నేహ బ్లాక్ ఏదైతే ఉందో గతంలో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని పెట్టారు కాబట్టి జగన్ గారు అక్కడికి వెళ్తే ఖచ్చితంగా అదే స్నేహ బ్లాక్ వెళ్ళడం అదేమన్నా గిల్టీగా ఫీల్ అవుతున్నారా? ఎందుకు మిథున్ రెడ్డిని ఇన్ని రోజులైనా పరామర్శించలేదు? నెలలు గడుస్తున్నా కూడా మిథున్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఎందుకు ములాఖాత్ అవ్వట్లేదు అనేది కూడా ప్రధానమైన ప్రశ్న వినిపిస్తుంది. మెయిన్ పార్టీ క్యాడర్లో కొన్ని సందేహాలు వస్తున్నాయి. వైసీపీ క్యాడర్ కూడా కాస్త నిరుత్సాహానికి లోనవుతుంది ఖచ్చితంగా. ఎందుకనంటే జగన్ గారు మిథున్ రెడ్డి గారిని పరామర్శించకపోవడం కూడా అనేక విమర్శలకు, అనుమానాలకు కూడా తావిస్తుంది. ఎక్కడైనా పరామర్శలు కానీ ఈ తరహా కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు జగన్ వెళ్ళేటువంటి దారి పొడవునా కూడా కాన్వాయ్కు ప్రజలు రావడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జ జనరల్గానే పార్టీ కార్యక్రమాలు జరిగినప్పుడు ఆ పార్టీ మొబలైజింగ్ చేస్తుంది. ఆ విధంగా చేస్తున్నారా, అభిమానంతో వస్తున్నారా పక్కన పెడితే ఎక్కువ జనాలు అయితే వస్తున్నారు. దీనికి సంబంధించి కూడా కూటమి ప్రభుత్వం అనేక సందర్భాల్లో ఆంక్షలు నిర్వహిస్తుంది. ఎవరైతే ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో వారికి కూడా నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ఘటనలు జరిగినా వారిని బాధ్యులుగా చేస్తూ కూడా ఆ ఆయా జిల్లాల ఎస్పీలు కానీ అధికారులు కానీ ప్రొసీడింగ్స్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ జగన్ అనే వ్యక్తి రాజమండ్రి పర్యటనకు వెళ్తే ఎవరు అనుమతులు తీసుకోవాలి, దానికి సంబంధించి రెండు మూడు జిల్లాలు దాటి వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా అక్కడ విజయవాడ నుంచి వెళ్తే కనుక ఆటోమేటిక్గా విజయవాడ నుంచి వెళ్తే కనుక రాజమండ్రి హైవే గుండా వెళ్ళాలి, లేదంటే రాజమండ్రి ఎయిర్పోర్ట్ దిగి అక్కడి నుంచి కాన్వాయ్లో వెళ్ళాలి, లేదంటే స్పెషల్ హెలికాప్టర్ వెళ్ళాలి. వీటన్నిటికి కూడా అనుమతులు తీసుకోవడం ఇవన్నీ కూడా ఇంకా ప్రారంభం కాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ మాత్రం ఒకంత నిరుత్సాహానికి లోనవుతుంది. పార్టీకి అన్ని తానేయండి ఎంతో ఆ సేవ చేసినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కుమారుడు ఆయన కూడా ఎంతో సర్వీస్ చేశాడు. ఆయన కూడా ఇప్పటివరకు పరామర్శించకపోవడం వల్ల కాస్త వైసీపీకి సంబంధించినటువంటి కేడర్ సందిగ్ధానికి అయితే లోనవుతుంది.